ప్రార్థిస్తున్నాం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సింధూరారుణవిగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరాదంబికాం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకు నమస్కారం.
కించిత్ వికారమును పొందింది మనస్సు. ఇంత తపోనిష్టాగరిష్ఠుడనై నేనుండగా నా మనసు వికారమును కించిత్ పొందేటట్టుగా బాణం ఎవరు ప్రయోగించారని చూశాడు. ఒక్కసారి తలెత్తి చుట్టూ ఇలా చూశాడు. ఇక రెండో బాణం వేద్దామనుకున్న మన్మధుడికి పరమశివుడు తలెత్తి ఇలా చుట్టూ చూస్తుంటే ఇక బాణమేమిటి, ఉండి గజ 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 గజలాడుతూ అలా నిలబడిపోయాడు. ఆయన పొదచాట్న ఉన్నటువంటి మన్మధుణ్ణి చూశాడు. ఓరి తుంటరి, నా మీద బాణం వేస్తావా, ఇంత ధైర్యమా నీకు అని ఒక్కసారి మూడో కన్ను పైకి తెర ఆ తీశాడు. ఆ కను రెప్ప పైకెత్తాడు. భుగభుగమను పెనుమంటలు భగభగమని మండనంత బ్రహ్మాండంబుల్ దిగు దిగులు దిగులు దిగులన తెగిమరుపై చిచ్చు కన్ను దేవుడు విచ్చెన్.
ఆ కంటిలోంచి పెద్ద జ్వాలలు గింగిరీలు తిరుగుతూ వచ్చాయి. భుగభుగమను పెనుమంటలు భగభగమని మండనంత బ్రహ్మాండంబుల్. ఆ మంటల యొక్క వేడికి బ్రహ్మాండములన్నీ కూడా దిగుదిగులు దిగులు దిగులన తెగిమరుపై చిచ్చు కన్ను దేవుడు విచ్చెన్. ఆ మంటలకి ఆ మన్మధుడు భస్మమైపోయి ఒక బూది కుప్ప కింద పడిపోయాడు. వెంటనే దేవతలందరూ పరిగెత్తుకొచ్చారు. ఇప్పుడు ఈ అగ్ని జ్వాల లోకమంతా తిరగడం మొదలుపెట్టింది. దీన్ని ఎవరు సహిస్తారు? వచ్చి పరమశివుని కాళ్ల మీద పడ్డారు. పడి, పరమాత్మ పొరపాటైపోయింది, ఈ అగ్ని లోకాలని కాల్చేస్తోంది. ఎవరు మన్మధుణ్ణి బతికించమని అడగలేదు. అది విచిత్రం. ఇప్పుడు ఆయనకి వత్తాసు తీసుకుంటే లేనిపోని గొడవ. అందుకని ఈ అగ్ని జ్వాలని ముందార్పన్నారు. వాళ్ళ గొడవ వాళ్ళు చూసుకున్నారు. అంటే ఆయన అన్నాడు, తప్పకుండా ఈ సదాశ సదాశివుడు కదండి, ఆయన అన్నాడు వెంటనే తప్పకుండా అనుగ్రహిస్తాను. ఈ అగ్ని భూమి మీద ఉంటే ఎవరు భరించలేరు నా మూడవ కంటిలోంచి వచ్చిన మంటని. దీనికి ఆహారం కావాలి నిరంతరం. అందుకే దీనికి నేను అలా ఉండడానికి ఒక చోటు, తినడానికి ఏర్పాటు చేస్తున్నాను. ఇది సముద్ర గర్భంలో ఉంటుంది. దీనికి బడబాగ్ని అని పేరు. అది సముద్రంలో ఉండి సముద్రంలో ఉండే జీవులను తింటూ ఉంటుంది. ఇప్పటికీ మనకి పెను తుఫాన్లు వచ్చినప్పుడు కొంతమంది ఆ పెద్ద కెరటంలో వేడి నీళ్ళు వచ్చే అగ్ని కనపడింది అంటూ ఉంటారు. బడబాగ్నిగా సముద్ర గర్భంలో ఉంటుంది. కాబట్టి పరమశివుని యొక్క మూడవ కంటిలోంచి వచ్చినటువంటి మంట ఆ సముద్ర గర్భంలోకి చేరిపోయింది. పరమశివుడికి చీకాకు కలిగింది. ఏమిటి ఇలా తపస్సు భగ్నమైంది, ఇంత కోపం వచ్చింది మధ్యలో, మూడవ కంటి మంట చేత మన్మధుణ్ణి కాల్చేశాని, కాబట్టి ఇక నేను ఇక్కడ ఉండకూడదనుకున్నాడు. ఉత్తర క్షణం ఆయన లేచి వెళ్ళిపోయాడు. ఆయన లేచి వెళ్ళిపోయాడు, మన్మధుడు కాలిపోయాడు. పాపం ఆ రతీదేవి అక్కడ పడి ఏడుస్తోంది. ఏడుస్తుంటే ఆవిడ ఎంత దారుణంగా ఏడ్చిందంటే, రారే ఏడుపు మాంపరే మధురిపున్ రప్పింపరే కావరే పోరే సిరికినా పుణ్యంబు విన్పింపరే తేరే ఆ తేరే ఆ లోకేశునిన్వేడి నా భర్త ప్రాణంబు నన్మరల ఐదవ చేయరే మీకున్మృక్కెదన్ అంటుంది. నిజంగా ఆవిడ ఎంత బాధపడిందో ఆ మాటలు అలా పడ్డాయి ఆయనకి. రారే, ఎవరున్నారు అక్కడ? అవసరానికి వినియోగించుకున్నారు, మన్మధుడు కాలిపోయాడు, వెళ్ళిపోయారు అందరూ. కనీసం ఏడవకమ్మా అని చెప్పేవాళ్ళు లేరు. రారే ఏడుపు మన్పరే మధురిపున్ రప్పింపరే, మా మామగారు శ్రీ మహావిష్ణువుని పిలవండి, మధురిపున్ రప్పింపరే పోరే సిరికినా పుణ్యంబు విన్పింపరే, నీ కోడలకున్నటువంటి ఐదోతనం అంతేనమ్మా అని మా అత్తగారు లక్ష్మీదేవికి చెప్పండి. పోరే సిరికినా పుణ్యంబు విన్పింపరే తేరే దేవరవేడినా పెనిమిటిన్ దీర్ఘాయుషోపేతుగా ఈరే మంగళసూత్ర బంధనము మీకెంతేని పుణ్యంబగున్నని దేవతలందరినీ వేడుకుంది. మీరు వెళ్ళి ఆ దేవర మహానుభావుడు పరమశివుణ్ణి వేడుకున్నారు, బడబాగ్నిగా పంపించాడు, నా గురించి కూడా చెప్పండి, మేము పంపితేనే వెళ్ళాడు మన్మధుడని చెప్పండి. చెప్పి తారే దేవరవేడినా పెనిమిటిన్ దీర్ఘాయుషోపేతుగా, దీర్ఘాయుష్మంతుడయ్యేటట్టుగా నా భర్తని తీసుకురండి. ఈరే మంగళసూత్ర బంధనము, మళ్ళీ నా మెడలో మంగళసూత్రం నిలబడేటట్టు చెయ్యండి. ఈరే మంగళసూత్ర బంధనము మీకెంతేని పుణ్యంబగున్ అని. ఎవరొస్తారు? ఓ దేవతలు వచ్చారు, దేవకాంతలు వచ్చారు. ఆవిడ ఏడిపోయినాయి. పాపం ఎంత దారుణంగా చెప్పుకుందో. తల్లులు పుణ్యగేహినులు, తండ్రులు దేవతలంచు నే పల్కెద ధర్మపు నోముల దాన నన్ మరల మీరలు మెచ్చి నా మగని ఐదవ చేయరే మీకు మ్రొక్కెదన్. మీరు నా యందు దయించి నా భర్తని మళ్ళీ బతికించండి. మీ దేవతలున్నారే దేవతా స్త్రీలు, వాళ్ళందరూ నాకు తల్లులు. తల్లులు పుణ్యగేహినులు, తండ్రులు పుణ్యమూర్తులంచు దేవతలంచు నమ్మెద. ఆ పుణ్యమూర్తులైనటువంటి దేవతలే నా తండ్రులు, మీ అందరూ నా తల్లులు అని నేను నమ్ముతున్నాను. ధర్మపు నోముల దాన, నేను ఎప్పుడూ ధార్మికమైనటువంటి నోములు చేస్తూ ఉంటాను. కాబట్టి మీ అందరూ మళ్ళీ నాకు, నేను మీకు కూతుర్ని కాబట్టి మన్మధుడు మీకు అల్లుడవుతాడు. కాబట్టి మీ అల్లుడైనటువంటి మన్మధుణ్ణి మళ్ళీ బతికించండి, బతికించి నేను మళ్ళీ సంతోషం పొందేటట్టుగా అనుగ్రహించండి అని ఆ తల్లి వలవల వలవల ఏడుస్తోంది. ఎవరు వెళ్ళి పరమేశ్వరుణ్ణి అడుగుతారు? ఈలోగా హిమవంతుడికి ఈ వార్త తెలిసింది. అంతన్ కొండలరాజు అచ్చోటికిన్ పోయి సర్వేశ్వరుంగానక గబగబా వెళ్ళాడు. పరమశివుడు ఎక్కడ తపస్సు చేసుకుంటున్నాడో ఆ ప్రదేశానికి వెళ్ళాడు. చూశాడు, అయ్యయ్యో తపోభంగమైందిట, మా అమ్మాయి ఏదో పువ్వులు పళ్ళు ఇస్తున్నప్పుడు మన్మధుడు బాణం వేశాట, మన్మధుడిని కాల్చేశాట, ఇదెక్కడ కూడా వచ్చపడింది, ఏదో నా కూతురు సేవ చేస్తుందని నేను పంపించాను, ఈ మన్మధుడు బాణం వేయడమేమిటి, ఈ అల్లరేమిటి అని చెప్పి పాపం ఆయన బెంగ పెట్టుకుని వెళ్ళి చూశాడు. గబగబా వెతికించాడు, ఎక్కడా ఈశ్వరుడు కనపడలేదు. ఇక చేసేదేమీ లేక చిన్నబుచ్చుకుని తన కూతుర్ని వెంట పెట్టుకుని అంతఃపురానికి వెళ్ళిపోయాడు. అసలు కథ ఎక్కడ మొదలైంది? పార్వతీ కళ్యాణం. తారకాసురుణ్ణి సంహరించడానికి పార్వతీ పరమేశ్వరుల మధ్య అనురాగం అంకురించి సుబ్రహ్మణ్యోత్పత్తి జరగాలని జరిగిన కథ ఏం జరిగింది? చిట్ట చివరికి అసలు సృష్టి ఆగిపోయింది.
సుబ్రహ్మణ్యుడు పుట్టడం కాదు, అసలు ఎవడూ పుట్టడం అయిపోయింది. ఎందుకని? మన్మధుడు లేడు. మన్మధుడు ఉండాలి, బాణాలు వేయాలి. మన్మధుడుండి బాణాలు వేస్తేనే కామోద్రేకం, కామోద్రేకం ఉంటేనే పిల్లలు పుట్టడం, పిల్లలు పుడితేనే సృష్టి జరగడం. మనుష్యులకు కాదు, సమస్త జీవకోటి ఎందు కామభావన పోయింది. పోయేటప్పటికి సృష్టి అయిపోయింది. ఇప్పుడు ఎలా? ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తలపట్టుకున్నారు. ఇది ఎక్కడి ప్రారంధం వచ్చి పడిందిరా? మహోత్సాహం, ఇంద్రుడి యొక్క మహోత్సాహానికి ఇంత ఉత్పాతం వచ్చింది. కాబట్టి మళ్ళీ మనం ఏదో దీనికి పరిష్కారం ఆలోచించాలి. ఎలా? మళ్ళీ సృష్టి జరగాలి అంటే మళ్ళీ మన్మధుడు బతకాలి, మళ్ళీ మన్మధుడు బ్రతకాలి, మళ్ళీ బాణాలు చేత్తో పట్టుకోవాలి, మళ్ళీ పునఃసృష్టికి అందరి మీద బాణం వేయడం మొదలు పెట్టాలి. ఈ క్రియ ఎలా నడుస్తుంది? దేవతలందరూ తల పెట్టుకుని బెంగ పెట్టుకుని ఉన్నారు, తలలు పట్టుకుని. ఇప్పుడు నేను పార్వతీ కళ్యాణం నుంచి కొంచెం పక్కకి పెడుతున్నాను, కొద్దిగా తత్వాన్ని ఆవిష్కరించడానికి. జగదంబ అందుకే హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి. ఏ పార్వతీదేవి ఆ ప్రదేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందో, ఎందుకు వెళ్ళిపోయింది అంటే అప్పటికి ఆమె చిన్న పిల్లగా ఉంది, ఇంకా పెళ్లి కాని పిల్లగా. తండ్రి ఏం చెప్తే చెయ్యాలి, ధర్మం. అందుకని తండ్రి తోడ్కొని చనంగాని గసీతాద్రికిన్, ఆ తండ్రి తీసుకుని వెడితే ఆవిడ హిమాలయాలకు వెళ్ళిపోయింది అంతఃపురానికి. ఇప్పుడు అక్కడ పరమేశ్వరుడు లేడు. అందుకని ఆవిడేం చేసిందంటే పెళ్లి కాని పిల్లగా ఉన్న తత్వతః ఆమె జగదంబ. ఆమె ఈ మన్మధుడికి ఒక వరం ఇచ్చింది. నీవు నిన్ను మా నా భర్త కాల్చేశాడు, రూపం లేదు, కానీ నువ్వు లేకపోతే లోకాలలో సృష్టి లేదు, అందుకే నీకు ఒక వరం ఇస్తున్నాను. మా ఆయన కాల్చిన వాణ్ణి నేను బతికించకూడదు, కాబట్టి నీకు రూపం ఉండదు, నీకు శక్తి ఉంటుంది, కంటికి కనపడకుండా తిరుగుతుంటావు, రతీదేవి కంటికి మాత్రమే కనపడతావు, నీ భార్య కంటికి కనపడుతూ ఉంటావు, ఇతరుల కంటికి కనపడవు. పూర్వం మన్మధుడు కనపడితే అబ్బా ఎంత అందగాడో అనేవారు. కందర్ప దర్ప అంటుంటాం కదా మనం, కందర్పుడి యొక్క దర్పం అంటే మన్మధుడు నేను ఇంత అందగాణ్ణి అని ఆయనకి అతిశయం. అంత అతిశయం ఉన్నటువంటి, అంత అందం ఉన్నటువంటి మన్మధుడు కాలి బూది అయిపోయినా రతీదేవికి కనపడతాడు. ఇప్పుడు ఆయనకి ఎంత శక్తి అమ్మవారిచ్చిందంటే ఇలా ఆవిడ అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే అంటారు శంకరాచార్యుల వారు. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో మలయమరుదాయోధనరథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే.
ఆవిడ మన్మధుడి దగ్గర ఉండేటటువంటి ఆయుధాలు అంత బలహీనం. ధన పౌష్పం, పువ్వులతో కూడిన ధనస్సు, మౌర్వీ మధుకరమయీ, వెనకాల ఉండేటటువంటివి ఆ వింటినారిగా తుమ్మెదల బారు. ఎదురుకుండా పువ్వులుంటే వెనకాతల తుమ్మెదల లైన్లో నిలబడతాయా? అయినా ఆయనదంత బలహీనమైన ధనస్సు, ఉన్నవి ఐదే ఐదు పువ్వుల బాణాలు. స్నేహితుడు చూస్తే వసంతుడు, ఏదో ఆయన చైత్ర వైశాఖ మాసాల్లో ఉంటాడు తప్ప ఎప్పుడు పడితే అప్పుడు ఉండేవాడు కాడు. ఇన్ని బలహీనతలు ఆయనకున్నా ఆయన మాత్రం జగదిదమనంగో విజయతే, సంసారాలు విడిచిపెట్టి ముక్కు మూసుకుని తపస్సు చేసుకోవడానికి విడిపోయినటువంటి వాళ్ళ మీద మన్మథ బాణం పడ్డా సరే భ్రష్టులైపోతారు. అంత శక్తి కలిగిన వాడు అయ్యాడు. ఎందువల్ల అయ్యాడు? అపాంగతే లబ్ధ్వా, అమ్మవారు ఆ కాలిపోయిన మన్మధుని వంక పరమ ప్రీతితో, దయతో, కారుణ్యంతో, వాత్సల్యంతో ఇలా చూసింది. అపాంగత్వే కడగంటి చూపు, ఇలా కూడా చూడలేదు, ఇలా చూసిందంతే. అలా చూసినంత మాత్రాన అంత శక్తివంతుడయ్యాడు. ఇప్పుడు ఆవిడంది, బుద్ధిహీనుడా, నువ్వు చెరుకు విల్లు బాణాలు పట్టుకుంటే పరమశివుడి మీద వేయగలవా? నీ చేతిలో చెరుకు విల్లు పుష్పబాణాలు ఉంటే పరమశివుడు లొంగడు. పరమశివుణ్ణి లొంగదీయడానికి ఆ చెరుకు విల్లు ఆ ఐదు బాణాలు నా చేతుల్లో ఉంటే లొంగుతాడు. నేను పట్టుకున్నానా శివుణ్ణి కాముకుణ్ణి చేస్తాను, కామేశ్వరుణ్ణి చేస్తాను. నువ్వు పట్టుకున్నావా కాల్చేస్తాడు. నీ బాణాలు పనికిరావు, అవే బాణాలు నేను వెయ్యాలి. అందుకే కామాక్షిగా లలితా త్రిపుర సుందరిగా ఆ తల్లి అవే పట్టుకుంటుంది. చెరుకు విల్లు ఐదు పుష్ప బాణాలే పట్టుకుంటుంది. ఇప్పుడు ఆవిడ చెరుకు విల్లు ఐదు పుష్పబాణాలు పట్టుకుంటే పరమశివునికి పరమశివుని యొక్క మనసు కదపగలిగిన తల్లి శివకామ సుందరి. శివకామ సుందరిగా ఆవిడుంది కాబట్టి మనందరం పుట్టాం పిల్లలం. కాబట్టి మనకి అఖిలాండీశ్వరి. ఆవిడ పట్టుకున్న పుష్పబాణాలు, ఆవిడ పట్టుకున్న చెరుకు విల్లు పరమశివుణ్ణి తండ్రిగా తెచ్చి కూర్చోపెట్టడానికి మన పాలిట ఆ చెరుకు విల్లు పుష్పబాణాలు ఎలా పనికొస్తాయి అంటే మనకి మన మనసుని పరమేశ్వరుని వేపుకి తిప్పగలిగినదై, మనకున్న పంచతన్మాత్రలు శబ్ద స్పర్శ రస రూప గంధములు ఐదింటిని భగవంతుని వేపుకి తిప్పగలిగినదై, భగవంతుని వేపుకి దారి చూపించగలిగినదై మన పట్ల నిలబడుతుంది. అదే చెరుకు విల్లు పుష్పబాణాలతో. చెరుకు అశాంతం తీపి, కోరికలు తీపి. ఇంతవరకు లౌకికమైన కోరికలతో తిరిపే తిరిగాడు. ఇప్పుడు భగవదారాధన సంబంధమైన కోరికలతో తిరుగుతున్నాడు. ఇతపూర్వం శబ్ద స్పర్శ రస రూప గంధములు ఐదు తన్మాత్రలు తను లౌకికమైన కోరికలతో అనుభవించాడు. ఇప్పుడు శబ్దము వింటే ఈశ్వర శబ్దం వినాలి. ఏదైనా నోట్లో వేసుకుంటే భగవంతుడికి నివేదన చేసి నోట్లో వేసుకుంటాడు.
ఎప్పుడైనా ఏదైనా చూస్తే అందులో భగవంతుణ్ణి చూస్తాడు. ఏదైనా వాసన చూడాలి అంటే ఒక జాజిపూల మాల తెచ్చి పూర్వం తను వాసన చూసేవాడు. ఇప్పుడు పరదేవత కాళ్ళ మీద పెట్టి కళ్ళకద్దుకుని వాసన చూసి తల మీద పెట్టుకుని భార్యకి ఇస్తాడు, నువ్వు సిగలో పెట్టుకో అని. ఇప్పుడు ఏ వాసనైనా భగవత్ సంబంధంగా అనుభవిస్తాడు. ఇప్పుడు ఆ తల్లి చేతిలో చెరుకు విల్లు ఐదు పుష్పబాణాలు ఉంటే మనందరినీ కూడా భగవంతుని వైపుకి తిప్పగలిగినవై ఉంటాయి. అవే ఐదు పుష్పబాణాలు చెరుకు విల్లు మన్మధుడి చేతిలో ఉంటే మన్ని పడగొట్టేవై ఉంటాయి. అయితే ఇక్కడ మీకు అనుమానం వస్తుంది, నాకు తెలుసు, అసలు ఆవిడ బతికించకపోయి ఉంటే ఈ గొడవ లేదు కదండి మనకి, మనం పుట్టే ఉండేవాళ్ళం కాదు. కాశీ రావడం, విశ్వనాథుణ్ణి సేవించడం, పాపాలు పోగొట్టుకోవడం, గంగలో దూకడం, అక్కడ స్నానం చేయడం, ఎందుకు వచ్చిన అల్లరి మనకి ఇదంతా? ఏం అక్కర్లేదుగా. నువ్వు పెద్ద మనగాళ్ళ వేదిక ఎక్కి కూర్చోవడం, మేము వినడం, ఎందుకు ఈ అల్లరంతా? ఆవిడ మన్మధుణ్ణి బతికించకపోతే అసలు మనకి జన్మ లేదు, హాయిగా శివుడితో కలిసి ఉండేవాళ్ళంగా. ఎందుకు బతికించింది ఆవిడే అంటే, ఆవిడ బ్రతికించింది కాబట్టే మనకు ఒక గొప్ప అనుగ్రహాన్ని కూడా ఇచ్చింది. జీవుడు తను చేసిన కర్మ తాను అనుభవించెయ్యాలి. తను చేసిన కర్మ తాను అనుభవించేయాలంటే ఏం చేయాలి? పితృరుణాన్ని తీర్చుకోవాలి. ఈ శరీరంతో వచ్చి పితృరుణాన్ని తీర్చుకోవాలి అంటే బిడ్డల్ని కనాలి. బిడ్డల్ని కని సచేల స్నానం చెయ్యాలి. కొడుకు పుట్టినప్పుడు కొంచెం ఎత్తైన ప్రదేశంలోంచి కట్టుకున్న బట్టలతో నీటిలో దూకుతారు. దూకితే నీరు ఇలా పైకి లేస్తే పితృదేవతలు చూస్తారు, ఆ సింహాసనాన్ని ఆరాధించడానికి వీడు కొడుకుని కన్నాడని పితృరుణం నుంచి విముక్తి చేస్తారు. ఇప్పుడు పితృరుణం నుంచి విము విముక్తి పొందడానికి సంతానాన్ని కనడం కోసమని కామము మనకి కావాలి. ఆ కామము నువ్వు అనుభవించి దాని వలన సంతానాన్ని కని పితృరుణం నుంచి విముక్తుడవై ఈ కామము వలన కలిగే సుఖము పెద్ద సుఖమా అన్న వైరాగ్యాన్ని సాధన చేత పొంది పరమశివుణ్ణి చేరిపో. ఇందుకు ఆవిడ కామాన్ని ఇచ్చింది, అందుకు మన్మధుణ్ణి బతికించింది, అలా మన అనుగ్రహించాలనుకుంది. ఇప్పుడు కామాన్ని మీరు ఇంకొకలా అంటే ఎప్పుడూ కామానికి వశులైపోయారనుకోండి, అప్పుడు ఆవిడ వరం ఇచ్చింది. అమ్మా నువ్వేమో కామాన్ని ఒకందుకిచ్చావు, నేనేమో ఆ కామానికి దాసుడనైపోయాను. రోషీరోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ బాసీబాయదు పుత్ర మిత్రధన సంపద్భ్రాంతి వంఛాలతల్ కోశీకోయదు నామనంబకట నీకున్ ప్రీతిగా సత్క్రియల్ చేసీ చేయదు దీని తుళ్ళనచవే శ్రీకాళహస్తీశ్వర. అమ్మా ఈ కోరికలు తీరట్లేదు కాబట్టి నువ్వే అనుగ్రహించు. ఇప్పుడు ఆవిడని శరణాగతి చేసినా సరే ఆ కామాన్ని భగవత్కామంగా మారుస్తుంది, భగవంతుని యందు కోరికగా మారుస్తుంది. అందుకే అలివిమాలిన కామము మనకి శత్రువు అని గ్రహించగలిగితే చాలు. పెద్దలు ఒక ఉపమానం చెప్తుంటారు ఎప్పుడు.
యుద్ధం జరుగుతోంది. రాజుగారు భద్రగజం మీద నిలబడి శూలం పట్టుకుని యుద్ధం చేస్తున్నాడు. ఒక సిపాయి కనపడ్డాడు. ఇలా అన్నాడు. ఆ సిపాయి పరిగెత్తుకొచ్చాడు. రాత్రి పది గంటలకి నన్ను శిబిరంలో కలువు అని మళ్ళీ యుద్ధం చేస్తున్నాడు. ఆ సిపాయి అన్నాడు, రాత్రి పది గంటలకి యుద్ధ వ్యూహాన్నంతటినీ కూడా ఖరారు చెయ్యడానికి మీ దగ్గరికి పెద్ద పెద్ద వాళ్ళు, మంత్రులు, సేనానులు అందరూ వస్తారు, నేను సామాన్య సిపాయిని, నన్నెవరు పంపిస్తారన్నాడు. అంటే మహారాజు అన్నాడు, ఇప్పటికే అధికార ముద్రిక కొంత కొంతమందికి ఇచ్చాను, అది చూపించి లోపలికి రావడానికి ముఖ్యులు నిర్ణయింపబడ్డారు. నీకు ఇది ఇస్తున్నాను తీసుకో, నువ్వెవరిని అడగక్కర్లేదు, ఇది పట్టుకుని చుట్టుపక్కల తిరుగుతుండు, నిన్నే ముందు తీసుకొస్తారన్నాడు. ఆయన చూశాడు ఏమిటని, శత్రురాజు ఉంగరం అది. అమ్మ బాబోయ్, శత్రురాజు ఉంగరం ఇచ్చారేమిటన్నాడు. నీకెందుకు, నీ చెప్పింది చెయ్యి అన్నాడు. ఇప్పుడు ఆయన శత్రురాజు ఉంగరం పెట్టుకుని పట్టుకుని రాత్రి ఏడింటికి ఇంకా రాజుగారు భోజనం కూడా చేయకముందే శిబిరం చుట్టూ తిరుగుతున్నాడు. సేనాధిపతి చూసి, ఎందుకురా ఇక్కడ తిరుగుతున్నావు అన్నాడు. అబ్బబ్బే ఏం లేదండి ఏం లేదండి అన్నాడు. ఏం లేదంటావు, ఎందుకు తిరుగుతున్నావు? అంగి అంతా వెతికాడు, శత్రురాజు ఉంగరం దొరికింది. ఇప్పుడు గబగబా ముందు వీడిని పట్టుకెళ్ళి రాజుగారి దగ్గరికి, మహారాజా మీ శిబిరం చుట్టూ శత్రురాజు ఉంగరం పట్టుకు తిరుగుతున్నాడు, తీసుకొచ్చాను, అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్ ఇస్తారు ఇప్పుడు, అలాంటి వాడిని తీసుకొచ్చారని గబగబా ముందు వీడిని ప్రవేశపెట్టారు. రాజు అన్నాడు, వీడి సంగతి నేను చూస్తాను, మీరు బయటికి వెళ్ళండి అని ముందు వీడితో మాట్లాడి, ఒరే మామూలుగా వస్తే నిన్ను పదకొండు గంటలకి లోపలికి తీసుకొస్తారని ఏడు గంటలకి తీసుకురావడానికే శత్రురాజు ఉంగరం ఇచ్చాను, వాళ్లే పట్టుకొచ్చారు లోపలికి, చూసావా నా దగ్గర ఉన్నది శత్రురాజు ఉంగరము అని తెలుసుకుంటే తొందరగా రాజుగారిని చేరుకున్నట్టే, ఈ కామమునకు నేను లొంగిపోయి పాడైపోతున్నానని తెలుసుకుని పరదేవతకి నమస్కరించి శరణాగతి చేసినా ఆవిడే చూసుకుంటుంది. కానీ చిత్తశుద్ధితో తెలుసుకోవాలి, నేను లొంగిపోయి పాడైపోతున్నానని నువ్వు గుర్తించగలిగితే త్రికరణ శుద్ధిగా అలా నువ్వు పరదేవతకి శరణాగతి చెయ్యగలిగితే ఆవిడే నిన్ను ఉద్ధరించి మళ్ళీ ఆ కామాన్ని భగవత్కామంగా మార్చి పరమేశ్వరుడి వైపుకి తిప్పేస్తుంది. రెండు దారులిచ్చింది. నువ్వు కామాన్ని ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోవడము చేతకాక, పోని అలివిమీలి అలివిమీలిన కామానికి వశపడి అలా వశపడడం తప్పని తెలుసుకోలేక ఇంతకన్నా సుఖం లేదని అనుభవిస్తే అమ్మవారి తప్పెక్కడుంది అందులో? అందుకు ఆవిడ మన్మధుణ్ణి సృజించింది. కాబట్టి ఇప్పుడు ఆవిడ మన్మధుణ్ణి సృజించడంలో ఎంత మాత్రమూ దోషం లేదు, మళ్ళీ పుట్టించడం. కాబట్టి ఇప్పుడు తల్లి అందుకని మూకశంకర్లు అంటారు, ఐక్షిషి పాశాంకుశధర హస్తాంతం విస్మయార్హ వృత్తాంతం అన్నారు. అమ్మా నీది విస్మయార్హమైన వృత్తాంతం అమ్మా అన్నారు. ఎందుకంత ఆశ్చర్యపోవలసిన విషయం అంటే, మామూలుగా చెరుకు విల్లు బాణాలు మన్మధుడి చేతిలో ఉంటే శివుడు లొంగడు, తను పుచ్చుకుంది. పుచ్చుకునేటప్పటికీ పరమేశ్వరుడు ఎంత వశుడైపోయాడో అమ్మవారికి. ఎంత వశుడైపోయాడంటే శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో చోట దెప్పి పొడిచారు. ఒక చోటేమి ఎన్ని చోట్ల అమ్మవారిని అన్నారు ఆయన అంటే నింద కాదు, అమ్మవారి వైభవాన్ని స్తోత్రం చేస్తూ ఎన్ని చోట్ల అన్నారో. అమ్మా అమాయకుణ్ణి చేసి శివుణ్ణి ఎంత అల్లరి పెట్టేస్తున్నావమ్మా. త్వయాహృత్వా వామంబ పరిపరితృప్తే నవపుషా. అమ్మా నేను వచ్చి అర్ధనారీశ్వర స్వరూపం కదా, ఎడం పక్కన పార్వతీదేవి కుడి పక్కన శంకరుడు కనపడతాడని వచ్చాను. తెల్లటి శంకరుడు కనపట్టలేదు, మొత్తం నువ్వే కనపడుతున్నావు అమ్మా, నాకు అనుమానంగా ఉంది, ఏమనుకోక ఆయన సగం ఇస్తే మిగిలిన సగం నువ్వు దొంగిలించావా అన్నారు. ఎందుకని? శంకరుడు శుద్ధ స్ఫటికంలా ఉంటాడు తెల్లగా, అమ్మవారు ఎర్రగా ఉంటుంది. ఎర్రటి అమ్మ తెల్లటి శరీరంలో సగం పుచ్చుకుందనుకోండి, ఆ కాంతి మిగిలిన తెలుపుని కప్పేస్తుంది. కప్పేస్తే తెల్లని శంకరుడు కనపడ్డు, ఎర్రని కాంతుల్లో లీనమైపోతాడు. అందుకని అమ్మా నువ్వు నీకు సగం ఇస్తే నువ్వు మిగిలిన సగం అపహరించావా అన్నారు శంకరాచార్యులు వారు. ఆ తల్లి పరమేశ్వరుణ్ణి తెచ్చి తండ్రిగా ఎంత గొప్పగా కూర్చోపెట్టిందన్నారంటే శంకరాచార్యులు వారు, స్ఫురద్గండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మధరథం యమారుహ్యద్రుహ్యత్కవనిరథమర్కేందుచరణం మహావీరో మార ప్రమథపతయే సంగీతవతే. ఒకానొకప్పుడు శంకరాచార్యులు వారే వెళ్ళి అమ్మవారితో, అమ్మా నాకు అనుమానంగా ఉందమ్మా, మన్మధుడు పరమశివుడి మీద యుద్ధానికి బయలుదేరుతున్నాడని అన్నారు. ఏమిటి శంకరా చెప్పడం, మన్మధుడు పరమశివుడి మీద యుద్ధానికి ఎడతాడు, ఆయన పేరు చెప్తేనే హడలు కదా. అంటే అమ్మా మరి యుద్ధ సంభారాలని సమకూర్చుకుంటున్న వాడిని చూసి ఏమనాలి? పూర్వశత్రుత్వం ఉన్నవాడి మీదకేగా పెడతారు. మన్మధుడికి శత్రుత్వం ఎవరి మీద ఉందో అందరూ ఆయనకి దాసాన దాసులు అయిపోయిన వారి. ఆయనకి లొంగనివాడు, ఆయన్ని కాల్చినవాడు ఒక్కడే శివుడు, మీ ఆయనే. అందుకని మీ ఆయన మీద యుద్ధం చేసి లొంగ తీసుకోవడానికే సంభారాలు సమకూర్చుకుంటున్నాడు. మా ఆయన్ని ఓడించడానికి సంభారాలు సమకూర్చుకున్నాడా? ఏం సమకూర్చుకున్నాడు అంటే, సమకూర్చుకోవడం ఏమిటమ్మా, ఓడిపోయినట్టే మీ ఆయన. అయ్య బాబోయ్, అదేమిటయ్యో, అది ఎప్పుడు జరిగింది అంటే, అమ్మా ఏం చెప్పమంటావు, మీ ఆయన రథానికి రెండే చక్రాలు, సూర్యచంద్రులు, భూమిని రథంగా చేసుకుంటాడు. మన్మధుడు ఇప్పుడు దానికి రెట్టింపు శక్తితో నాలుగు చక్రాల రథం ఒకటి తయారు చేసుకున్నాడు. ఏమిటయ్యో ఆ రథం అంది అమ్మవారు. నీ ముఖమనేటటువంటి రథం ఉందే, ఆ రథానికి నీ చెవులకు పెట్టుకున్నటువంటి ఆ వజ్రతాటంకములు రెండు రెండు చక్రాలు, నీ బుగ్గల్లో ప్రతిఫలించినప్పుడు వచ్చినటువంటి ప్రతిబింబాలు రెండు చక్రాలు. ఈ నాలుగు చక్రాల రథం నీ ముఖం ఎక్కి నీ ముఖమన్న రథంలో కూర్చున్నాడు. ఎక్కడ రాన శత్రువు మన్మధుడని పరమశివుడు భూమి అన్న రథం ఎక్కొచ్చాడు. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.